Eluru నగరంలో ఆటోలకు, క్యాబ్లకు సీసీ కెమెరాలతో ఈ చలానాలు విధించడాన్ని విరమించుకోవాలని చెప్పేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. అలాగే శాసనమండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు గారికి కూడా వినతిపత్రం అందజేయడం జరిగింది. రాష్ట్రంలో నేరాలను అదుపు చేయడానికి, నేరస్తులను పట్టుకోవడానికి ఉపయోగించాల్సిన సీసీ కెమెరాలని ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ప్రజలపై వినియోగిస్తూ ఉంది. ప్రజలపై భారాలు మోపడానికి, ఈ చలానాల రూపంలో డబ్బు వసూలు చేసుకోవడానికి ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం తెరదీసింది. దీన్ని విరమించుకోవాలని చెప్పేసి All India Road Transport Workers ఫెడరేషన్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఏలూరు నగరంలో ఆటోలు, క్యాబ్లపై 300 నుంచి 30,000 రూపాయల వరకు కూడా ఈ రోజున ఈ చలానాలు విధించడం జరిగింది. ఇది చాలా దారుణమైన భారం. దీన్ని తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి, అలాగే జీబ్రా లైను, స్టాప్ లైను, అలాగే కెమెరాలు సరైన పద్ధతిలో లేవు, సాంకేతిక లోపాలతో లోపభూయిష్టంగా ఉన్నాయి. వీటన్నిటిని కూడా క్రమబద్ధీకరించాలని చెప్పేసి తెలియపరుస్తూ ఉన్నాం. అంతవరకు ఈ విధించినటువంటి ఈ చలానాలను మొత్తం రద్దు చేయాలని చెప్పేసి, ఈ ఆర్థిక భారాన్ని ఆటో, క్యాబ్ డ్రైవర్లకి రద్దు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, Main Bazar, Eluru.